The Apostle Paul came from a very rich, high Jewish family.
అపోస్తులైనటువంటి పౌలు చాలా సంపన్నమైనటువంటి ఉన్నతమైనటువంటి కుటుంబ పరిస్థితిలో నుంచి వచ్చాడు.
And one day he saw Jesus on the road when he was going to kill other Christians.
మరి ఒక దినాన్ని ఇతర క్రైస్తవులను చంపటానికి ఒక ప్రదేశానికి వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో యేసు ప్రభువుని చూశాడు.
And Jesus spoke to him from heaven and said, "Why are you persecuting me?"
యేసుక్రీస్తు ప్రభువారు పైనుండి పరలోకాల నుంచి తనతో మాట్లాడుతున్నాడు, ఎందుకు నీవు నన్ను హింసిస్తున్నావు?
He said, "Lord, who are you? I'm not persecuting you."
ఈయనన్నాడు, ఎవరు ప్రభు నువ్వు? నేను నిన్ను హింసించట్లేదు.
He said, "I'm Jesus. You're persecuting me."
ఆయన అన్నారు, నువ్వు హింసించుచున్నటువంటి యేసును నేను.
How did Paul persecute Jesus, who's in heaven?
మరి పరలోకంలో ఉన్నటువంటి యేసు ప్రభుని ఈ పౌలు ఎట్లా హింసిస్తున్నాడు?
Because even though Jesus was in heaven,
యేసు ప్రభువారు పరలోకంలో ఉన్నప్పటికీ
his body was on earth.
ఆయన దేహము భూమి మీద ఉంది.
Not his physical body, that is in heaven.
అయితే శరీర సంబంధమైనటువంటి దేహము కాదు, ఆయన పరలోకంలో ఉన్నాడు.
But do you know that if you've given your life to Jesus Christ, all of us together are called the body of Jesus Christ?
అది మీ జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువారికి ఇచ్చినట్టయితే అట్లాంటి వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దేహముగా ఇక్కడ పిలువబడుతున్నారు.
You read First Corinthians and Ephesians,
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక,
you will see there that the believers are called the body of Jesus Christ.
ఆ పత్రికలో మీరు చదివినట్టయితే విశ్వాసులు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దేహముగా పిలువబడుతున్నారు.
Just like the members of our body,
మన దేహంలో ఉన్నటువంటి అనేక అవయవాలు ఉన్నట్టు, అన్ని రకరకాల అవయవాలు, అందరూ ఒకటి కాదు,
all different. We're not all the same. We're different.
మనం రకరకాలుగా ఉన్నాం.
Just like fingers and ears and eyes, all different.
ఈ చేతి వేళ్ళు, లేకుంటే మన చెవులు, మన కళ్ళు, ఇవన్నీ వేరువేరుగా ఉన్నట్టే అందరు క్రీస్తు దేహంలో ఉన్న సభ్యులు.
But, but all of this is in controlled by the brain inside our head.
ఇవన్నీ కూడా మన తలలో ఉన్నటువంటి మెదడు అధీనంలో పెట్టుకుంటుంది.
And that brain controls the hands and the eyes and the ears and everything.
ఆ మెదడు చేతులను, మన కళ్ళను, మన కాళ్ళను అన్నిటినీ కూడా అధీనంలో ఉంచుతుంది.
Not only controls the, all these members,
ఈ ఈ యొక్క అవయవాలన్నింటినీ తన అధీనంలో పెట్టుకుని నడిపించడమే కాదు,
the brain cares for these members.
ఈ ఈ దేహంలో ఉన్న అవయవాలన్నిటి కొరకు కూడా ఈ మెదడు జాగ్రత్త వహిస్తుంది.
If there's an injury in one hand,
ఎక్కడన్నా మీ చేతి గాయం చేసుకున్నారనుకోండి,
immediately the brain tells the other hand, go and do something about it and heal it.
వెంటనే ఈ మెదడు వేరే చేతితో చెప్తుంది, ఆ చేతి గాయమైంది, నువ్వు వెంటనే వెళ్ళి సహాయం చేయంటుంది.
Even if you feel scratchy somewhere,
మీకు ఎక్కడన్నా దురద పెట్టినా కానీ
immediately the brain says, scratch that.
వెంటనే మీ మెదడు అంటుంది వేరే చేతితో, అక్కడ ఆయన దురదేస్తుంది, కొంచెం దానికి ఏదో గీసి గీసి పెట్టమంటుంది.
And so these, these little nails obey immediately and do that.
అయితే ఈ చేతికి చిన్న చిన్న వేళ్ళు గోళ్ళు ఉన్నాయి కదా, వాటితో దురద పెట్టిన ప్రదేశంలో ఏదో కొంచెం ఇట్లా చేస్తుంది.
Isn't it like that in your body?
మీ దేహంలో ఇలాగ జరుగుతుంది కదా.
When one member suffers, all the others come and do something.
ఈ దేహంలో ఉన్నటువంటి ఏ అవయవానికి ఏ బాధ వచ్చినా కానీ మిగతా అవయవాలన్నీ కూడా సహకరించి దానికి సహాయం చేస్తున్నాయి.
Because they're all connected to the brain.
ఎందుకంటే ఇవన్నీ కూడా పైన ఉన్నటువంటి మెదడుతో సంబంధం కలిగి ఉన్నాయి.
But let me give you another picture.
నేను ఇంకో పటం చూపిస్తాను మీకు.
Sometimes a man's hand gets paralyzed.
కొన్నిసార్లు మనుషుల చేతి పక్షవాతం వచ్చింది అనుకోండి.
You've seen that sometimes.
చూస్తారు కదా మీరు పక్షవాతం వచ్చిన వాళ్ళని.
That means he can do nothing.
ఈ ఈ పక్షవాతం వచ్చిన చేతితో ఏం చేయలేరు,
You can't, he can't lift it.
అసలు చెయ్యి పైకి లేవదు, దాంతో అన్నం తినలేరు.
He can't take food. But it is in the body.
అయినప్పటికీ అది దేహంలోనే ఉంది.
You can't say this is not a part of the body.
ఇది ఈ శరీరంలో భాగం కాదు అని చెప్తారా?
It's a part of the body.
లేదు, శరీరంలో భాగమే అది.
Wherever he goes, the hand, this paralyzed hand goes with it.
ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ పక్షవాతం వచ్చిన చెయ్యి దానిలో ప్రాణం లేకపోయినా కానీ ఈ శరీరంతో వస్తుంది.
But now, now supposing his left hand gets injured,
ఇప్పుడు చూడండి, ఇప్పుడు తన ఎడమ చేతికి గాయమైంది అనుకోండి.
and the brain tells the right hand, come on, help it.
అప్పుడు ఈ ఈ మెదడు అంటుంది కుడి చేతితో నువ్వు వచ్చి సాయం చేయంటే
Nothing.
ఏం జరగదు, ఏం పక్షవాతం వచ్చింది కదా దీనికి.
Hey, help your left hand.
ఎడమ చేతికి సహాయం చేసి చెప్తున్నాను కదా అంటే
Nothing.
ఏం లేదు.
Why?
ఎందుకు?
The connection with the brain is gone.
ఈ మెదడుతో దీనికి ఉన్నటువంటి సంబంధం పోయింది.
There are some believers like that.
కొంతమంది విశ్వాసులు కూడా ఇలాగే ఉంటున్నారు.
They are part of the body,
సరే, దేహంలో ఒక భాగమే,
but they don't help anybody.
ఎవ్వరికి సహాయం చేయరు.
Are you like that?
మీరు కూడా ఎలా ఉన్నారా?
They like to get help.
ఏ ఎవరైనా సహాయం చేస్తారంటే మాత్రం పొందుతారు.
Is this paralyzed hand is injured, all the others will come and help this.
చూడండి, ఈ పక్షవాతం వచ్చిన చేతికి కూడా ఈ మిగతా చెయ్యి వచ్చి దీన్ని మర్దన చేస్తుంది అని అని చేస్తుంది.
But this hand won't help anything.
అది ఇది మాత్రం దేనికి ఏం సహాయం చేయదు.
If something falls down, brain says, pick it up.
ఏదైనా పడిపోతే కనుక ఈ మెదడు అంటుంది దాన్ని తీసుకోంటే
Nothing.
ఏ కదలటం లేదు చెయ్యి.
Then the brain tells the left hand, pick it up.
అప్పుడు ఈ మెదడు ఏం చేసింది, ఎడం చేత్తో చెప్తుంది నువ్వు తీయని.
You ask yourself whether you are a member of the body like that.
మీరు కూడా క్రీస్తు ప్రభువారి దేహంలో ఎట్లాంటి అవయవాలుగా ఉంటున్నారో మీరు పరీక్ష చేసుకోవాలి.
You're very happy to receive help from others.
ఇతరుల దగ్గర నుంచి ఎంత సహాయమైనా పొందడానికి చాలా సంతోషిస్తారు.
The, when you have a bath, the other hand will wash it and put soap on it.
కానీ మీరు స్నానం చేసినప్పుడు ఈ పక్షవాతం కలిగినటువంటి చెయ్యికి వేరే చెయ్యి సబ్బు రాస్తుంది, దాన్ని శుభ్రం చేస్తుంది, నీళ్లు పోస్తుంది.
But <laughs> who's gonna put soap on this hand?
కనుక మరి ఈ చేతి మీద ఎవరు సబ్బు రాస్తారు?
This, <laughs> this hand won't do anything.
ఈ చెయ్యి అసలు ఏం చేయటం లేదు.
And he has to rub it like this and <laughs> put soap.
మీరు ఎడం చేత్తో ఎడం చేతికి సబ్బు రాసుకోగలరా?
So, I want to ask you, are you a member like this?
ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు కూడా ఇట్లాంటి వ్యక్తిలా ఉంటున్నారా? పక్షవాతం వచ్చే చేతిలాగా
Oh, very happy to ask other people to pray for you, pray for me, I need this. I
వేరే ఇతరులతో ఉన్నారు, నా కోసం ప్రార్థన చేయి ప్రార్థన చేయి, ఈ చేతి అందరూ ఈ చేతి కోసం ప్రార్థన చేస్తున్నారు.
And they'll all pray for you. But you don't pray for anybody.
నువ్వు మాత్రం ఎవరి గురించి ప్రార్థన చేయట్లేదు.
That is a paralyzed hand.
ఇది పక్షవాతం వచ్చిన వాళ్ళు సంగతి ఇలా ఉంటుంది.
And imagine on top of that you had a paralyzed leg also.
మరి దానికి తగ్గట్టు ఈ కాలు కూడా పక్షవాతం వచ్చింది.
Some people it happens, whole right side gets paralyzed.
కొంతమంది జరుగుతుంది, మొత్తం కుడిపక్క అంతా చెయ్యి కాలు అన్నీ పడిపోతాయి.
This is the sad thing in many churches.
అనేకమైన సంఘాల్లో జరిగే విచారకరమైన పరిస్థితి ఇది.
Their connection with Jesus is gone.
యేసుక్రీస్తు ప్రభువారితో వారికి ఉన్నటువంటి సంబంధం తెగిపోయింది.
But they're happy to receive help, help, help.
అయినప్పటికీ వాళ్ళకి సహాయం కావాలి, సహాయం కావాలి, సహాయం కావాలి. గొప్ప సంతోషం సహాయం అంటే.
E- even the food that is eaten, the strength goes into this hand which is paralyzed.
మరి తిన్నటువంటి ఆహారం కూడా ఈ పక్షవాతం వచ్చినటువంటి చేతికి వెళుతుంది.
But it can't pick up even one piece of food from the plate.
అయినప్పటికీ ప్లేట్లో నుంచి ఒక ముద్ద అన్నం కూడా పైకి లేవలెత్తలేదు.
Everything the left hand has to do for this hand.
అంతా ఎడం చెయ్యే దీనికి ఆహారం అందించాలి.
Okay, if you are like that, if you're a person coming to the church only to get help, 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 help.
మీరు అలా ఉంటే, మీరు కూడా సంఘానికి వస్తున్నారు, ఎప్పుడు చూసినా నాకు సహాయం కావాలి, సహాయం కావాలి, సహాయం కావాలంటున్నారు.
Some people say, I can't help, I don't have much money.
మరి ఎవరు అంటారు, నేనేం సహాయం చేయలేను, నా దగ్గర ఏం డబ్బు లేదని.
You know, there are one hundred ways in which you can help the church without giving money.
అసలు డబ్బు ఇవ్వక్కర్ లేకుండా సంఘంలో మీరు సహాయం చేయడానికి వంద మార్గాలు ఉన్నాయి.
You can clean the floor, you can clean the toilets,
మీరు ఈ స్థలాన్ని శుభ్రం చేయొచ్చు, ఈ న్యా కింద ఉన్నటువంటి ఫ్లోర్ని శుభ్రం చేయొచ్చు, టాయిలెట్స్ని శుభ్రం చేయొచ్చు,
you can, you can help with clean, uh, the food.
లేకుంటే ఆహారం వంట చేయడానికి సహాయం చేయొచ్చు.
Or if, it, if you can't do anything else, at least you can pray for the others in the church.
మీరు ఏమి చేయలేకపోతే కనీసం సంఘంలో ఉన్నటువంటి ఇతరుల గురించి ప్రార్థన చేస్తూ ఉండొచ్చు.
Is there anybody who say, I can't even pray?
నేను ప్రార్థన కూడా చేయలేనని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటారా?
You pray so much for yourself.
నీకోసం నువ్వెంతో ప్రార్థన చేసుకుంటున్నావు.
So here is something that happens when we know the Lord.
మనం ప్రభువుని ఎరిగినప్పుడు జరిగేటటువంటి సంగతి ఇది జరుగుతుంది.
You see, to know the Lord in another way, we can say it is like being connected to the Lord.
ప్రభువుని ఎరిగి ఉండటం అంటే ఇంకో రకంగా చెప్పాలంటే ఈ ప్రభుతో సంబంధాన్ని కలిగి ఉంటాం.
So Hosea says, let us return and let us get connected to the Lord.
హోషేయ అంటున్నాడు, మళ్ళా ప్రభు యెహోవా యొద్దకు మరలి వద్దాం, ఆయనతో మనం సంబంధం పెట్టుకుందాం.
Our connection is broken.
ఇప్పుడు ఈ సంబంధం పోయింది,
This connection is broken. That's why this is paralyzed.
ఈ సంబంధం పోయింది కనుక ఈ చెయ్యి పక్షవాతం వచ్చింది.
So let us return and get connected to the Lord,
కనుక మనం వచ్చి మళ్ళా తిరిగి ప్రభుతో సంబంధాన్ని పెట్టుకుందాం.
because then we will be so useful.
అప్పుడు మనం ఎంతో ప్రయోజనకరంగా ఉంటాం.
See, most of you here have got good use of both hands.
మరి ఇక్కడ ఉన్న వాటిలో ఉన్న వాళ్ళలో చాలామంది మీకు రెండు చేతులు చక్కగా పనిచేస్తున్నాయి.
Just think for a moment how terrible it would have been if God had allowed you to be born with only one hand.
మరి ఒకవేళ మీరు ఆలోచించండి, ఒకవేళ ఒక్క చేతితోనే పుట్టేటట్టు దేవుడు చేశాడంటే పరిస్థితి ఎలా ఉంటుందో.
Supposing from birth, some people are like that, from birth.
కొంతమంది అట్లా ఉంటారు, పుట్టినప్పటి నుంచి ఒక అవయవం ఏదో పనిచేయదు,
The one hand is missing, only one hand they have.
అసలు ఒక చెయ్యి ఉండదు, ఇంకా చూడడానికి కూడా ఒక చెయ్యే ఉంది.
But you were born with two hands.
అయితే మీరు రెండు చేతులతో పుట్టారు.
Isn't it so good that you had two hands?
మీకు రెండు చేతులు ఉన్నాయంటే ఎంత శ్రేష్టమైన సంగతి ప్రభు ఇచ్చాడు.
You, you sisters who work in the kitchen, aren't you thankful you got two hands?
మరి వంటగదిలో వంట చేసుకునే సహోదరులు మీరు రెండు చేతులు ఉన్నందుకు ప్రభుకి ఎంతో వందనాలు చెల్లించాలి కదా.
You brothers who ride scooters, can you ride with one hand?
సహోదరులు కూడా మరి స్కూటర్ నడిపిస్తున్నారు, ఒక్క చెయ్యే ఉంటే పరిస్థితి ఎలా ఉంటుంది?
Aren't you thankful you got two hands?
ప్రభు రెండు చేతులు ఇచ్చాడు. అది రెండు చేతులు ఇచ్చాడు కనుక మీరు స్కూటర్ డ్రైవ్ చేసుకున్నారు.
Think how terrible your life will be if one hand is just paralyzed.
ఒక్క చెయ్యికి కనుక పక్షవాతం వచ్చే జీవితం ఎంత దుర్భరంగా ఉంటుందో ఆలోచించండి.
There'll be so many things you can't do.
అనేకమైన విషయాలు మీరు చేయలేరు.
The same thing in the church.
సంఘంలో కూడా అదే సంగతి.
That every church will become more effective and efficient if all are working.
అన్ని దేహంలో ఉన్న అవయవాలు అన్నీ పనిచేస్తున్నప్పుడు ప్రతి సంఘం కూడా ఎంతో శక్తివంతంగా ప్రభావవంతంగా ఉంటుంది.
So every one of us must pray,
కనుక మనలో ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి.
Lord, I want a connection with you.
ప్రభువా, నేను నీతో సంబంధం కలిగి ఉండాలని కోరుతున్నాను.
See, in one way we can say this hand, it's the blood is still flowing in this hand.
ఒక రకంగా చెప్పాలంటే ఈ చేతిలోకి ఇంకా రక్తం ప్రసరిస్తుంది.
In a paralyzed hand,
ఇది పక్షవాతం కలిగిన చెయ్యి.
if it gets cut, blood will flow.
ఇక్కడ దేనైనా గాయమైతే రక్తం వస్తుంది.
Yes.
అవును,
Even though it's paralyzed, the blood is flowing.
దానికి పక్షవాతం వచ్చినా కానీ దానిలో రక్తం ప్రసరిస్తుంది.
But what does it lack?
దీని కానీ దీనికి ఏంటి కొదువ?
Power. Power.
శక్తి లేదు.
It doesn't have power.
దానికి శక్తి లేదు.
It has got the blood, but no power.
రక్తం ఉంది, దీనికి శక్తి లేదు.
That is the problem with many believers.
అనేక మంది విశ్వాసులకు ఉన్న సమస్య ఇదే.
The blood of Jesus is cleansing them.
యేసుక్రీస్తు ప్రభువారి రక్తం వాళ్ళని శుద్ధీకరిస్తుంది.
But they don't have the power of the Holy Spirit.
అయితే పరిశుద్ధాత్మ దేవుని శక్తి వాళ్ళకి లేదు.
What is the mark of a New Testament church?
నిజమైన క్రొత్త నిబంధన సంఘం యొక్క గుర్తేంటి?
Let me tell you one unmistakable mark.
ఒక మనం ఎప్పుడు పొరపాటు పడనటువంటి ఒక గుర్తు నేను చూపిస్తాను.
Matthew eighteen, verse twenty.
మత్తయి పద్దెనిమిది ఇరవయో వచనం.
Where two or three are gathered in my name, there I am in the midst.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను.
Now, a lot of people quote that verse and say, oh Lord, we are gathered in your name, you're here.
చాలా మంది ఈ వచనం చెప్పి మేము నీ నామంలో ఉన్నాం కాబట్టి నువ్వు ఉన్నావు అంటారు.
I've been to many churches that quote that verse.
నేను అనేక సంఘాలకు వెళ్ళాను, ఈ వచనాన్ని చెప్పేవాళ్ళు.
Listen to me.
వినండి జాగ్రత్తగా.
ninety-nine percent of those churches, Jesus is not there.
తొంభై తొమ్మిది శాతం ఆ సంఘాల్లో యేసు లేడు అక్కడ.
Do you know there's a church in the new, in Revelation chapter three called the church in Laodicea?
ఆ ప్రకటన గ్రంథంలో లవొదికయ అనే సంఘం ఉంది, Laodicea.
You read in Revelation chapter three, verse fifteen or something onwards.
ఆ ప్రకటన గ్రంథం మూడు పదిహేను తర్వాత ఉంటుంది ఆ సంఘం గురించి.
And one of the things the Lord told that church,
ఆ సంఘానికి చెప్పిన ఒక విషయం ఏంటంటే,
You know what he told that church?
ఏం చెప్పాడు తెలుసా ఆ సంఘానికి?
In verse twenty, I'm standing at the door and knocking.
ఇరవయో వచనం, నేను తలుపునొద్ద నిలుచుని తట్టుచున్నాను,
Tell the church in Laodicea.
Laodicea సంఘానికి చెప్పు.
Verse fourteen.
పద్నాలుగో వచనం,
What shall I tell the leader of the church in Laodicea?
లవొదికయలో ఉన్న పెద్దకు ఏం చెప్పాలి నేను?
Verse twenty.
ఇరవయో వచనం,
I'm standing at the door and knocking.
ఇదిగో నేను తలుపునొద్ద నిలిచి తట్టుచున్నాను.
Now I can ask a question which even the six-year-old child can answer.
ఇప్పుడు ఆరు సంవత్సరాల బాబు కూడా చెప్పగలిగినటువంటి ఒక ప్రశ్న అడుగుతాను నేను.
Was Jesus inside the church or outside the church?
ఇప్పుడు యేసు ప్రభు ఆ సంఘం లోపల ఉన్నాడా, సంఘం బయట ఉన్నాడా?
If he's knocking, where is he?
ఆయన తలుపు తట్టుచున్నాడంటే ఎక్కడున్నాడు?
Can you imagine a church? Can you imagine a church where Jesus is outside?
మీరు ఊహించగలరా యేసు ప్రభు బయట ఉన్నటువంటి సంఘాన్ని?
<laughs> It's very sad.
ఇది చాలా బాధాకరం,
Really sad.
చాలా బాధాకరం.
I heard a story once.
నేను ఒక కథ విన్నాను చాలా సంవత్సరాల క్రితం.
It was many years ago. You know, in the olden days, about uh, fifty, sixty, hundred years ago, black people were not allowed inside the white churches in America.
వంద సంవత్సరాల క్రితం మనం యూరప్లో చూసినట్టయితే ఆ అమెరికాలో నీగ్రోలను ఈ తెల్లజాతి వాళ్ళు వాళ్ళ సంఘాలోని రానిచ్చేవాళ్ళు కాదు.
America. So there was one black man who got converted.
అప్పుడు ఒక నీగ్రో నల్లజాతీయుడు రక్షణ పొందాడు.
He didn't know all these rules.
ఆయనకి ఈ నియమాలన్నీ తెలియదు.
He went to one church, which was a white, white church.
మామూలు ఆదివారం మామూలుగా సంఘానికి వెళ్ళాడు ఒక మందిరంలోకి.
He came to the door and somebody told him, please go to some other church.
ఆ తలుపు దగ్గరకు వచ్చాడు. ఆ ఒక ఆయన వచ్చి చెప్పాడంట, దయచేసి మీరు వెళ్ళొచ్చు బయటికి.
So he didn't know why.
ఆయనకి తెలియదు ఎందుకు అంటున్నాడు.
So he went to outside. He was a simple man.
ఆయన మామూలు సామాన్యమైన వ్యక్తి.
He said, Lord, isn't this your church? Why they didn't allow me in?
అప్పుడు ప్రభుని అడిగాడు, ఇది నీ సంఘమేనా ప్రభువా, ఎందుకు నన్ను బయటికి వెళ్ళమంటున్నారు?
The Lord said, don't worry, I'm also trying to get inside that church for, <laughs> for a long time.
అప్పుడు ప్రభు అన్నాడంటే, నువ్వేం బాధపడద్దు, నేను కూడా బయటే ఉన్నాను, ప్రయత్నిస్తున్నాను లోపలికి వెళ్ళటానికి నేను కూడా అని చెప్పాడు.
<laughs> They don't allow me also. <laughs>
నన్ను కూడా వాళ్ళు లోపలికి రానివ్వట్లేదు.
Then he was comforted.
అప్పుడు ఆదరణ పొందాడు.
<laughs> If they don't allow you, then it's better I'm also outside.
కాబట్టి నిన్నే పరిమి రానివ్వలేదంటే నన్ను రానిపోవటం గొప్ప కాదు.
Do you know that Jesus is not allowed inside many churches?
చాలా సంఘాల్లో యేసు ప్రభుని లోనకు రానివ్వట్లేదు.
Because if he comes in,
ఎందుకంటే ఆయన లోపలికి వస్తే
he will straighten out so many things in that church
చాలా విషయాలు సరిచేస్తాడు, చక్కగా పెడతాడు ఆయన.
which the elders do not want.
అది సంఘ పెద్దలకు ఇష్టం లేదు.
One of the first things he'll stop is this collection of offerings.
మొట్టమొదటిగా యేసు ఆపేది ఏంటంటే మనిషి మనిషి దగ్గరికి వెళ్ళి కానుకలు పట్టడం.
He says, stop all that.
అది ఆపేయమంటాడు ఆయన రాగానే.
Don't force people to give money.
ప్రజల్ని బలవంతం చేయకూడదు డబ్బులు ఇవ్వమని.
Don't put a bag in front of them.
వాళ్ళ ముందు పెట్టకూడదు డబ్బు సంచి.
And don't make them come forward where you can watch them to see whether they are putting the money in the box.
ఆ ముందుకొచ్చి వాళ్ళే పెడుతున్నారే చూడటానికి ఉండడు ఆయన.
Jesus never did that. Jesus never did that.
యేసు ఆ విధంగా ఎప్పుడు చేయలేదు.
You know, many things he will change.
కాబట్టి ఆయన వచ్చినప్పుడు చాలా విషయాలు మార్పు చెందుతాయి.
A lot of people don't want that. A lot of people don't want that.
అది చాలా మందికి అది ఇష్టం లేదు.
There are many, many reasons why people do not want Jesus to come into their churches today.
చాలా చాలా కారణాలు ఉన్నాయి యేసుప్రభు వాళ్ళ సంఘంలోనికి రాకుండా ఉండటానికి అనేక కారణాలు ఉన్నాయి.
So when you decide about a church that you want to join,
మీరు ఏదైనా ఒక సంఘానికి వెళ్ళాలని మీరు తీర్మానించుకునేటప్పుడు
don't just go to something that's called church.
ఏదో సంఘం అని పిలువబడే పెద్దాని దగ్గరికి వెళ్ళొద్దు మీరు.
You have to see, is Jesus there?
అక్కడ నిజంగా యేసు ఉన్నాడా, అది ముఖ్యమైన విషయం.
And I believe we can find that out in our spirit.
అది మన ఆత్మలో దాన్ని గ్రహిస్తాం.
See, First Corinthians fourteen.
మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయం చూడండి.
Here is a church
అక్కడ ఒక సంఘం ఉంది.
where it says they prophesy. Now it says, verse twenty-three, the whole church comes together.
అక్కడ ఇరవై మూడో వచనం చెప్పబడింది, వాళ్ళందరూ కూడా ప్రవచించినట్టుగా ఉంది.
No, the whole church comes together.
వాళ్ళు సంఘమంతయు ఏకముగా కూడి అనే మాట ఉంది అక్కడ.
And it says they all speak in tongues.
వాళ్ళందరూ కూడా భాషలతో మాట్లాడుచుండగా
And some people come in.
ఆ ఉపదేశం పొందని వారు వచ్చినప్పుడు ఏం చెప్తారు వాళ్ళు?
What do they say? What's written there?
మీరు వెర్రి మాటలాడుచున్నారని అనుకుందరు కదా,
They will say, you're mad.
మీరు వెర్రివారు అంటారు వాళ్ళు.
They'll say, this is not, this is a madman's house. I don't want to come here.
ఇది ఇక్కడంతా వెర్రి వాళ్ళు ఉన్నారు, నేను ఇక్కడికి రాను అంటారు వాళ్ళు.
That's exactly what the Bible says.
అదే బైబిల్ చెప్తుంది.
There are churches like that today.
అలాంటి సంఘాలు ఎన్నో ఉన్నాయి ఈరోజు.
You go in there, everybody's speaking in tongues.
మనం వెళ్ళినట్టయితే అందరు భాషల్లో మాట్లాడతారు, ఎవరికి అర్థం కాని భాషలు.
And I go in and say, this is a bunch of mad people here.
అప్పుడు మనం కూర్చున్నప్పుడు ఏమంటారు, వీళ్ళంతా వెర్రివాళ్ళు అని అనుకుంటాం.
This is not Jesus.
ఇక్కడ యేసు లేడు, బయటికి వెళ్ళిపోతాం.
And I walk out. Then you go to another church, and it says there, people are prophesying means preaching the word of God.
ఇంకొక సంఘానికి వెళ్ళామనుకోండి, అక్కడ దేవుని వాక్యాన్ని ప్రవచిస్తూ ఉన్నారు.
That means, verse three, speaking for edification, exhortation, consolation.
అనగా మూడో వచనం, క్షేమాభివృద్ధి, హెచ్చరిక, ఆదరణ కలుగునట్లుగా.
And then people come in, and their hearts are convicted about their sin.
అప్పుడు ప్రజలు వచ్చినప్పుడు అప్పుడు వారి హృదయం పాపం విషయంలో ఒప్పించబడతారు.
Secret sins in their life get exposed by the word of God.
రహస్య పాపాలన్నీ కూడా వాక్యము ద్వారా బయలుపరచబడతాయి.
Verse twenty-five, the secrets of his hearts are disclosed.
ఇరవై ఐదో వచనం, అప్పుడు అతని హృదయ రహస్యములు బయలుపడును.
And he says, God is here.
అప్పుడు అంటాడు, దేవుడు నిజముగా మీలో ఉన్నాడు, యేసు ప్రభు నిజముగా ఉన్నాడు ఇక్కడ.
Jesus is here. That is the mark of a New Testament church.
అదే నిజమైన కొత్త నిబంధన సంఘానికి ఉండే గుర్తు.
There are very few churches like that.
చాలా కొద్ది సంఘాలు ఉన్నాయి అలాగా,
Very few.
చాలా కొద్ది సంఘాలు.